Hi friends, welcome to Amma Kitchen. ఈరోజు మనము ఉప్పుడు పిండి తయారు చేసుకుందామండి. ఉప్పుడు పిండి అంటే ఇది మనం పాతకాలం నాడు చేసుకునేవారండి. రాగుల పిండితోనూ సజ్జ పిండితోనూ చేసుకునేవారు. మనం బియ్య పిండితో ఈరోజు ప్రిపేర్ చేసుకుందాం. దానికోసం ఒక గ్లాస్ బియ్య పిండి తీసుకుందాం. ఒక కప్పు ఉల్లిపాయలు, 4 కట్ చేసుకున్న పచ్చిమిర్చిలండి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలండి చిన్నగా కట్ చేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు వేసుకొని స్టవ్ వెలిగించి ఒక గిన్నె పెట్టుకొని అందులో 4 స్పూన్ల నూనె వేసుకోవాలి. కొద్దిగా పల్లీలు, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసి కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. అందులో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ఆవాలు వేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలండి. అందులో కట్ చేసుకున్న వెల్లుల్లి, కరివేపాకు వేసుకోవాలండి. వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇందులో 4 ఎండిన మిర్చీలండి. ఈ ఎండిన మిర్చీలు వేయడం వల్ల ఉప్పుడు పిండి చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని కూడా 2 మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ అండి. ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ వాటర్ అండి వేసి అందులో రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. ఇప్పుడు బాగా కలుపుకొని మూత పెట్టి దాన్ని వాటర్ని మసలనివ్వాలండి. ఇలా మసిలిందండి. అందులో మనం ఇప్పుడు ఒక గ్లాసు బియ్య పిండి వేసుకోవాలి. వేసుకొని అది ఉండలు లేకుండా కలుపుకోవాలండి. పిండి మొత్తం వాటర్లో మంచిగా ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఇలా ఒక 10 మినిట్స్ పాటు కలుపుకుంటూ మధ్య మధ్యలో కలుపుకోవాలండి మూత పెట్టుకొని. ఇలా చిన్న మంట పైన మధ్య మధ్యలో ఒక 2 నిమిషాలకు ఒకసారి తీసుకుంటూ కలుపుకుంటూ ఉంచాలండి. ఉప్పుడు పిండి అనేది పొడి పొడిగా అయ్యేలా కలుపుకుంటూ చిన్న మంట పైన పెట్టుకోవాలి.
ఇలా పొడి పొడిగా అయ్యేలా కలుపుకోవాలండి. ఇలా ఉప్పుడు పిండి రెడీ అవుతుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఏ చట్నీ అయినా, ఏ పచ్చడి అయినా, ఏదైనా కూడా వేసుకొని తినవచ్చు. Thank you.